చరణుడు ఎంత అమ్ముతాడో తెలుసా నీకు?
ఇది చరణ్ గ్రూప్ మెయిన్ ఎంట్రన్స్, Ravikamatham దగ్గర red sandal plantation Charan group layout. దీనికి ఆపోజిట్లోనే ఎగ్జాక్ట్గా ఇప్పుడు మనకి twenty acres avocado mahogany plantation తోటి ఇరవై ఎకరాలు సేల్కి రెడీగా ఉంది. Extension up to eighty acres వరకు వస్తుంది. మొత్తం స్టోనింగ్ కూడా అయిపోయింది. అంతా థర్టీ ఫీట్ రోడ్స్, ప్లాంటేషన్ చేయాలి. ఇందులో డెవలప్మెంట్స్ వచ్చేసరికి swimming pool, club house, huts, temple ఒకటి వస్తుంది. ఇలా మనకు ఈ మెయిన్ రోడ్ ఫేసింగ్ మొత్తం వన్ కిలోమీటర్ వరకు ఉంది ఎక్స్టె స్ట్రైట్గాను. టోటల్ ఎయిటీ ఏకర్స్ అండి. ఆ రావికమతం నుంచి ఎగ్జాక్ట్గా ఫైవ్ కిలోమీటర్స్ వస్తుంది. చరణ్ గ్రూప్ లేఅవుట్కి ఆపోజిట్లోనే ప్లాంటేషన్ చేయాల్సి ఉంది. మరిన్ని వివరాలకు nine seven double zero nine one nine eight double ఫైవ్కి కాల్ చేయండి.
అందుకొచ్చింది పాపకి.
Thank you for watching.